శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం. నిజంగా మీరు ఎవరికైనా సహాయం చేయాలనుకున్నా లేదా పుణ్యం చేయాలనుకున్నా మీ చుట్టుపక్కల ఉన్న నిరుపేదల వారికి తెలిసేలా ఈ రీల్ని తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే ఈ కనబడుతున్న హాస్పిటల్లో నిరుపేదలకు ఉచితంగా కేటరాక్ట్ అంటే కంటి శుక్ల ఆపరేషన్ని పూర్తి ఉచితంగా చేసి భోజనం పెట్టి మందులు ఇచ్చి కళ్ళజోడు కూడా ఫ్రీగా ఇస్తారు. అలాగని ఇదేదో మెడికల్ క్యాంప్ అనుకున్నారు, కాదండి. ఈ హాస్పిటల్లో 360 రోజులు, తప్పు తప్పు, సెలవు దినాలు ఆదివారాలు తప్ప మిగతా అన్ని రోజుల్లో కూడా ఉచితంగా నిరుపేదలకు ఆపరేషన్ చేసి మందులు ఇస్తారు. మీ చుట్టుపక్కల ఎక్కడైనా పేద వృద్ధులు కనబడితే వారిని మీరే దగ్గరుండి వాలంటీర్గా తీసుకువెళ్ళి ఈ హాస్పిటల్లో జాయిన్ చేయొచ్చు. నిరుపేదలకి ఉచితంగా వైద్యం చేసినా మిగతా వారు కూడా ఇక్కడ వైద్యం చేస్తారు. అది కూడా నామమాత్రపు ఛార్జీలతోనే కంటి శుక్ల ఆపరేషన్ చేస్తారు. ఉచితంగా వైద్యం చేస్తున్నారు కదా అని హాస్పిటల్ని తక్కువ అంచనా వేయకండి. ఈ హాస్పిటల్లో డాక్టర్సు, నర్సులు, హాస్పిటల్లో ఉన్న పరిసరాలు అన్నీ కూడా హైజెనిక్గా ఉంటాయి, ఆహ్లాదకరంగా కూడా ఉంటాయి. ఇంతకీ హాస్పిటల్ అడ్రస్ ఎక్కడ అనుకున్నారు? తూర్పుగోదావరి జిల్లాలోని వేమగిరి గ్రామం శివారు, అంటే వేమగిరి బ్రిడ్జికి 1 కిలోమీటర్ దూరంలో GMR power plant పక్కనే ఉందండి ఈ హాస్పిటల్. హాస్పిటల్ నేమ్ వచ్చి డివైన్ I foundation వారి పరమహంస యోగానంద నేత్రాలయం. దయచేసి ఫోన్ సౌకర్యం లేని వృద్ధులకు నోటి ద్వారా కూడా ఈ విషయాన్ని తెలియజేసి పుణ్యం కట్టుకోండి.